గోవింద చెప్పండి స్వామి, ఎట్లా ఉంది మీ అనుభూతి?
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఇందూరు తిరుమల అని మన నార్సింగ్పల్లిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వరుణ యాగం చేయడానికి మేము హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఇది మనందరికీ తెలుసు. ప్రతిష్ఠ సమయంలో మన చిన్నజీయర్ స్వామి వారు వారి కరకమలముల చేత ఈ యొక్క ప్రతిష్ఠ నిర్వహించడం జరిగింది. వారు ఆ సమయంలో దీనికి ఇందూరు తిరుమల అని నామకరణం చేయడం జరిగింది. మన తిరుమల, ఆంధ్రాలో ఉన్నటువంటి తిరుమల ఎంత పెద్దగా ఉంటుందో అంత అభివృద్ధి కావాలి, ఆ వచ్చినటువంటి భక్తులంతా కూడా అంతటికన్నా ఎక్కువ అనుగ్రహం పొందాలి అని చాలా చక్కటి అనుగ్రహాన్ని ఇక్కడ అందచేస్తున్నారు. నరసింహారెడ్డి గారైతేనేమి, అలాగే వారి తమ్ముడైనటువంటి దిల్ రాజు గారు, వారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాన్ని, అలాగే పవిత్రోత్సవాలని వారి యొక్క సత్సంకల్పంతో ప్రతి సంవత్సరం కూడా వరుణ యాగాన్ని నిర్వహిస్తున్నారు. దేనికి వరుణ యాగాన్ని నిర్వహిస్తున్నారు అంటే మన దేశము, మన రాష్ట్రము, మన ఉన్నటువంటి గ్రామము అంతా కూడా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి వారి యొక్క సత్సంకల్పంతో స్వాతి నక్షత్రం జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజున ఈరోజు స్వాతి నక్షత్రం పురస్కరించుకొని ముందుగా విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహ వాచన కార్యక్రమంతో ఈ యొక్క ఆరాధనలు ప్రారంభించి స్వామికి ఏకాశితి కలశ అభిషేకాన్ని, ఏకాశితి అంటే 81 కలశాలతోటి స్వామిని అభిషేక స్నపన తిరుమంజన ఆరాధన నిర్వహించడం జరిగింది. అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించి దాని తర్వాత అక్కడ యాగశాలలో మూర్తికుంభ ఆరాధన, తర్వాత అగ్ని ప్రతిష్ఠ, తర్వాత వరుణ యాగము, ప్రాయశ్చిత్త హవనాలు, పంచసూక్త హవనాలు, పూర్ణాహుతి కార్యక్రమాలు కూడా ఈ పూట నిర్వహించడం జరిగింది. వారి యొక్క సత్సంకల్పంతో, వారి యొక్క మంచి ఉద్దేశంతో ఈ పంటలు బాగుండాలి, పశువులు బాగుండాలి అని చెప్పి ఈ యొక్క వరుణ యాగం ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. వేదం చెప్పబడింది, ఆపోవా ఇదగుం సర్వం అని వేదం చెప్పింది అనమాట. ఏంటి ఆపహ అంటే? ఆపహ అంటే జలము అన్నమాట. ఆ జలములోనే అన్నీ నిమిడి ఉంటాయి, సర్వదేవతలు కూడా ఆ యొక్క నీళ్ళల్లో ఉంటాయి. కాబట్టి మనందరికీ కావాల్సింది ఆ యొక్క తీర్థమే. కాబట్టి ఈ యొక్క పంటలు మంచిగా పండాలి, పశువులు మంచిగా ఉండాలి అన్నా కూడా ఆ యొక్క జలము చాలా అవసరమైనటువంటిది. కాబట్టి ఉన్నటువంటి ఈ యొక్క కలియుగంలో మానవులు ఎన్నో పాపాలు చేస్తూ ఆ యొక్క పాపాలు పెరిగిపోతుండడంతో మనము ఉష్ణో ఆ యొక్క వేడిని కూడా మనము ఇంత ఎన్నో లక్షల వేల కిలోమీటర్ల పైన ఉన్నటువంటి సూర్యుడి వేడిని మనం ఇంత కింద ఉండి కూడా తట్టుకోలేకపోతున్నాం. మరి ఆయన అనుగ్రహం ఉండాలి. వరుణ అనుగ్రహం ఉంటేనే పంటలు సుభిక్షకంగా పండుతాయి. మరి అలా అని ఆయన అనుగ్రహము ఎక్కువ అవుతే కూడా పంటలు పండవు. అనుగ్రహం అంటే ఆయనకు ఆగ్రహం వస్తే అతివృష్టిగా ఈ యొక్క వర్షాలు పడితే కూడా పంటలు ఉండవు. అనావృష్టి అసలు పడకపోయినా కూడా ఈ యొక్క పంటలు ఉండవు. కాబట్టి స్వామి యొక్క కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం చేత, ఆ వరుణుడి అనుగ్రహం చేత సుభిక్షకంగా ఉండాలి అని ఈ పూట వరుణ యాగాన్ని నిర్వహించడం జరిగింది. వీరు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క యాగాన్ని నిర్వహిస్తూ ఆ యొక్క రోజు తప్పకుండా వర్షం పడుతుంది అని వారి యొక్క విశ్వాసము, నమ్మకము, స్వామి యొక్క అనుగ్రహం. కాబట్టి ఇలాగే వారు ఎన్నో ఇంకా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క శాస్త్రాలను కానివ్వండి, ఆధ్యాత్మికతను అందరికీ తెలియచేయాలి. ఈ యొక్క ఆలయంతో పాటు మన ఉన్న తెలంగాణ, ఆంధ్రాలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలన్నీ కూడా అభివృద్ధి చేయాలి. ఒక్కొక్క ఆలయంలో పట్టించుకునే వాళ్ళు కూడా లేకుండా శిథిలావస్థలో ఉన్నటువంటి ఆలయాలు కూడా చాలా ఉన్నాయి. అలా ఉండకుండా స్వామి అన్ని చోట్లల్లో ఉంటూ అన్ని చోట్ల ఆయన ఆరాధనలు పొందుతూ సుభిక్షకంగా ఆయన ఉండాలి, మనందరినీ ఉంచాలి అంటే కూడా ఆలయం అభివృద్ధి కావాలి. ఆలయం బాగుంటే మన గ్రామం బాగుంటుంది, మన గ్రామం బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటే మన దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అందరూ తెలుసుకోవాలి. ఇంకా ఎన్నో యాగాలైతేనేమి, కళ్యాణాలైతేనేమి, అలాగే అభిషేకాలు, స్నపన తిరుమంజనాలు, ఎన్నెన్నో విధములైనటువంటి ఆరాధనలు ఉన్నాయి. ఆ ఆరాధనలు కూడా అందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని ఇవి పాటించితే మన అందరికీ కూడా చాలా మంచిది అని చెప్పి అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
Okay, thank you. రొటీన్కు భిన్నంగా ఇందూర్ తిరుమల ఆలయాల్లో రకరకాల సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇటు భక్తి మార్గంతో పాటు అటు ప్రకృతి వ్యవసాయ సేద్యం, దాంతోపాటు ఔషధ మొక్కలకు సంబంధించిన ఏదైతే మందు పంపిణీ కార్యక్రమం ఉచితంగా ఈ యొక్క ఆలయంలో కొనసాగుతుందని వేద పండితులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news, Narsingpalli, ఇందూర్ తిరుమల ఆలయం.